రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన ఈ ronfen అనే ప్రోడక్ట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో మనకు ఈ ronfen అనే ప్రోడక్ట్ ఎంత మోతాదులో వాడుకోవాలి పంటలలో, అలాగే మనకు ఇందులో టెక్ ఉన్న టెక్నికల్స్ ఏంటి. ప్రధానంగా మనకు రాన్ఫిన్లో వచ్చి మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో ఆ మూడు రకాల టెక్నికల్స్ వేటిపైన పనిచేస్తాయి, మనం పొలాల్లో స్ప్రే చేసేటప్పుడు ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెస్టిసైడ్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ప్రోడక్ట్ గురించి మనం ఈ ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. సో ప్రధానంగా ఇప్పుడు చాలామంది రైతులు చిల్లి గురించి అయితే అడుగుతున్నారు కాబట్టి చిల్లికి ప్రతి స్ప్రేయింగ్ సంబంధించి నేను ఏదైతే స్ప్రే చేస్తానో వాటి గురించి మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. వాటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా మీకు ప్రతి నన్ను స్ప్రే చేసే మందుల గురించి కూడా మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళినట్టయితే మనము ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ ఈ ronfen అనే ప్రోడక్ట్ని అయితే మాకు అందజేయడం జరుగుతుంది. సో ఇందులో టెక్నికల్స్ వచ్చి మూడు ఉంటాయి. అందులో మొదటిది వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఎనిమిది శాతం అయితే ఉంటుందండి. సో దీంతో పాటు మనకు అదనంగా డైఫెన్థిరాన్ అనేది మనకు పద్దెనిమిది శాతం అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో వచ్చి పదహైదు శాతం డైఫెన్థిరాన్ ఉంటుంది. అలాగే మనకు డైఫెన్ డైనోటిఫిరాన్ అనేది మనకు ఇది ఐదు శాతం అయితే ఉంటుంది. ఈ మూడు రకాల టెక్నికల్స్ అయితే మనకు ఈ రాన్ఫిన్లో అయితే ఉంటాయి. సో రాన్ఫిన్లో ఉండే టెక్నికల్స్ అనేవి కొత్త టెక్నికల్స్ కాదండి, పాత టెక్నికల్సే. ఒక్కో దాంట్లో టెక్నికల్ని ఒక్కో విధంగా అయితే తీసుకొచ్చి ఒకే దాంట్లో మనకు ఈ ronfen అయితే అందజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఈ సుమిటోమో లానో టెక్నికల్ అయితే మనకు ఇందులో ఉంటుంది. అలాగే మనకు ఈ డైఫెన్థిరాన్ అనేది అంటే మనకు సింజెంటా పెగాసస్ సంబంధించిన టెక్నికల్ అనేది మనకు ఇందులో అయితే ఉండడం జరుగుతుంది పదహైదు పద్దెనిమిది శాతం. అలాగే మనకు ఈ డైనోటిఫిరాన్ అనేది మనకు పిఐ కంపెనీ ఓషన్ అని మీకు ఐడియా ఉంటుంది. సో ఆ ఓషన్ టెక్నికల్ అనేది ఇందులో ఒకే దాంట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ డైఫ్ పెగాసస్ టెక్నికల్, అలాగే లానో టెక్నికల్, ఓషన్ టెక్నికల్ ఈ మూడింటిని కలిపి మనకు ఈ పైరిప్రాక్సిఫిన్గా మనకు అందజేయడం జరుగుతుంది. ఇది మనకు ఎస్సీ రూపంలో సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది ఇది ఏంటంటే మనకు మొక్క పై పాటిగా స్ప్రే చేసినా కూడా మనకు సిస్టమిక్ చర్య ద్వారా మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా మనం ప్రధానంగా మొక్క పై భాగాన ఈ స్ప్రే అయితే చేస్తుంటాం ఏముందనైనా. సో ఆ పై పాటిగా స్ప్రే చేసినా కూడా మనకు ఆకు అడుగు భాగాన ఉన్న రసం పీల్చు పురుగులను కూడా ఇది సమర్థవంతంగా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది, సిస్టమిక్ చర్య ద్వారా పనిచేస్తుంది. సో ఇది మనకు ఒక స్ప్రే చేసిన ఒక ఐదు గంటలకు చెట్టు అంతా స్ప్రెడ్ అయ్యి మనకు మొక్క విషంగా మారే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ప్రధానంగా పత్తి పంటల్లోనూ, మిరప పంటల్లోనూ, అన్ని రకాల కూరగాయ పంటల్లో అయితే కూడా దీన్ని మనం వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇప్పుడు చాలామంది రైతులు మిరప పంటలో చూసుకున్నట్లయితే ఈ వైరస్ సమస్య, తెల్లదోమ సమస్య ఎక్కువ ఉందని అడగడం జరుగుతుంది. సో దీనికైతే ronfen అనే ప్రోడక్ట్ని అయితే వాడుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇందులో మనకు దోమకు సంబంధించిన టెక్నికల్స్ ఈ మూడుగా చెప్పుకోవచ్చు. లానో అయితే మనకు తెల్లదోమనైతే సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. మనకు ఈ లానో ఉన్న టెక్నికల్ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు తెల్లదోమను సంహరిస్తుంది. అలాగే తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్లను కూడా పూర్తిగా కంట్రో నివారించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇదైతే మనకి ఎనిమిది శాతం ఉంది కాబట్టి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీంతో పాటు మనకు తెల్లదోమ సమస్యను కంట్రోల్ చేస్తుంది, అలాగే తెల్లదోమ యొక్క గుడ్డును కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు వచ్చిన మొక్క వైరస్ వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా అరికట్టడానికి ఈ ronfen అనేది చాలా బాగా దోహదపడుతుంది. దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మనం మూడు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుందండి ఈ ronfen అనేది. మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇప్పుడు చాలామంది రై మిరప రైతుల్లో వైరస్ సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఫొటోస్ అయితే కూడా నాకు పెడుతున్నారు. అందుకోసం అయితే ఈ ronfen అయితే మీరు వాడుకోండి. దాదాపుగా నెల రోజులు దాటిన పంటకైతే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. సో దీన్ని మనము రెండు వందల యాభై ఎంఎల్ లేక మూడు వందల ఎంఎల్ వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ వైరస్ అనేది మనకు మిరప పంటలో ఒక మొక్కకు అనేది వైరస్ అనేది వస్తే మనకు వచ్చిన మొక్క నుండి రసం పీల్చి, తెల్లదోమ అనేది వచ్చిన మొక్క నుండి రసం పీల్చి వైరస్ అనేది రాని మొక్కకు వెళ్ళి రసం పీల్చడం వల్ల మనకు ఈ తెల్లదోమ ద్వారా మొక్క ఒక మొక్క నుండి వేరే మొక్కకు అనేది వైరస్ అనేది వ్యాప్తి చెందు. కాబట్టి మనకు ఖచ్చితంగా తెల్లదోమ అనేది మనం అరికడితేనే ఈ వైరస్ వ్యాప్తి అనేది కూడా అరికట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ తెల్లదోమకి ఎఫెక్టివ్గా పనిచేసే మందుల్లో ఈ ronfen అనేది ఒకటి మందుగా చెప్పుకోవచ్చు. సో అంత బాగా రిజల్ట్ ఉంటుందండి ఇది. సో దీన్ని అయితే వాడుకోండి. మీకు వైరస్ సమస్య ఉన్నా కానీ వాడుకోవచ్చు, లేకపోతే ఈ దోమ ఉధృత లేదు ఒకసారి మిరప సాగు చేస్తున్న వాళ్ళు ఒకసారి అయినా కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇంకా చాలామంది రైతులకు దీని కాంబినేషన్లో ఏం వాడ వాడుకోవచ్చు అని అడుగుతుంటారు. సో దీని కాంబినేషన్లో మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది క్యూబాక్స్ పవర్ అని దొరుకుతుంది. సో ఈ క్యూబాక్స్ పవర్ అనేది కూడా మనం దీని కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు. అందులో మనకు ఫిప్రోనిలు అలాగే మనకు ఎక్సిథైజాక్స్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ నల్లికి తామర పురుగుకి కూడా ఈ క్యూబాక్స్ పవర్ అయితే పనిచేస్తుంది. సో దాన్నైనా కూడా దీని కాంబినేషన్లో ronfen క్యూబాక్స్ పవర్ అనేది చాలా బెస్ట్ కాంబినేషన్. ఈ విధంగా అయితే వాడుకుంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ మిరప పంటలో వచ్చి వైరస్ సమస్య, బొబ్బరి సమస్యకు బెస్ట్ మందుగా అయితే ఈ ronfen అయితే చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేశాను ronfen గురించి. మీకు దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.